శ్రీకాకుళం జిల్లాలో గ్రామీణాభివృద్ధి శాఖలో 3 దశాబ్దాల పాటు వివిధ కేడర్లలో పనిచేసి అందరి మన్ననలు, అభిమానాన్ని చూరగొన్న రిటైర్డ్ ఎంపీడీఓ హబీబ్ అజాత శత్రువుగా పిలుచుకునే గొప్ప వ్యక్తి అని వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు అన్నారు. సోమవారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఇటీవల గుండెపోటుతో మరణించిన హబీబ్ సంతాప సభ స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ వాకర్స్ మాట్లాడుతూ ఉద్యోగ జీవితంలో అలుపెరుగని సేవలు చేసి అందరి అభిమానాన్ని చూరగొన్నారని, వాకర్స్ క్లబ్ ద్వారా సామాజిక సేవలు చేసే భాగ్యం దొరుకుతుందని నమ్మిన వ్యక్తి హబీబ్ అని, ఆపదలో ఉన్నవారికి సాయం చేయటం ఆది నుంచి ఆయన గుణమని అన్నారు. అన్ని వర్గాల వారి అభ్యున్నతిని కోరుకునే హబీబ్ పేరుతో వారి కుటుంబ సభ్యులు సామాజిక సేవా కార్యక్రమాలు చేసే విధంగా ప్రోత్సహించాలని పలువురు సూచించారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు Gedela Indiraprasad, PG Gupta, Sasapu Joginaidu, doctor K Pandurangarao, Ladi Vasudevarao, Gudla Jaggarao, Chebrolu Suresh, Jami Lakshmanarao, Nallana Apparao తదితరులు పాల్గొన్నారు. ముందుగా హబీబ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
గారితో నిత్యం నడిచే వ్యక్తులే కాకుండా అందరికీ తెలుసు, వాకర్స్ అందరికీ తెలిసిందే, వాసు గారు కూడా చెప్పగలరు, పాండురంగారావు డాక్టర్ గారు చెప్తారు. ఏంటంటే ఈ జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే ఆ ప్రాంత పొలిటీషియన్లతో ఏమైనా స్థానిక నాయకులతో ఇబ్బందులు ఎదుర్కొంటే, లేదా ఒక పాత్రికేయుడు లేకపోతే సమాచార ఉద్యమకారుడు, ఏదో ఒక ప్రజా సంఘ నాయకుడు ఒక ఉద్యోగిని టార్గెట్గా చేసి వేధిస్తే ఆ వేధింపుల నుంచి ఉద్యోగిని కాపాడే బాధ్యత కూడా అవి తీసుకున్నారు. ఉదాహరణకి ఇక్కడ తోటవాడ పంచాయతీ కొత్త రోడ్డు దగ్గర ఉంది, అక్కవలసి ఉంది విలేజ్ అక్కివరం. అక్కివరం అనేది రెవెన్యూ రికార్డులు ఇవాళ కూడా స్పష్టత లేని రికార్డు. ఎంతమంది ఏ బిల్డింగ్లన్నీ అక్కడే జిల్లా సబ్ రిజిస్ట్రార్ దాటాక మీరు కొత్త రోడ్డు దాటిన వెంటనే ఆ కమ్యూనిస్ట్ బొమ్మ పక్కన మొత్తం అది పెద్ద లేఅవుట్ లాంటి శాటిలైట్ టౌన్షిప్ అయిపోయింది. ఒక్కింటికి కూడా ప్లాన్ ఎప్పుడు ఉండదు. ప్రైవేట్ బ్యాంకులు తప్ప గవర్నమెంట్ బ్యాంక్స్ ఏమి లోన్ ఇవ్వాలి. ఆ విలేజ్లో ఆయన ఎండిఓ చేసినప్పుడు వాళ్ళకి హక్కులు దఖలుపరచాలని ఎంతో ఫైట్ అవుట్ చేశారు. భక్త గారి తాలూకు ల్యాండ్స్ వల్ల అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది ఆ కేసు. అప్పుడు ఆ విలేజ్లో చాలామంది ఈ లిటిగెంట్స్ వెళ్ళి సమాచార చట్టం మీద ఉద్యోగులు వేధిస్తుంటే అక్కడ పనిచేసిన పంచాయత్ సెక్రటరీ ఎండిఓని ఈయన వెళ్ళి వాళ్ళు ప్రొటెక్ట్ చేయడం, వాళ్ళకి కౌంటర్లు రాయడం, అలాగే ఎన్నెన్నో ఉదంతాలు నాకు తెలుసు అభిప్రాయం.